Good morning friends, ఈరోజు సండే. పొద్దున్న తర్జన భర్జనలు పడ్డాం. మటన్ తెచ్చుకుందామా, చికెన్ తెచ్చుకుందామా, అది తెచ్చుకుందామా, ఇది తెచ్చుకుందామా, బిర్యానీ తెచ్చుకుందామని. ఫైనల్గా చికెన్ తేవడానికి సిద్ధపడ్డా. హోల్సేల్ చాట చికెన్ తెద్దామని వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? మా టౌన్ ఎంట్రన్స్ చెప్పాను కదా, ఆల్తాప్ హోటల్ దాటి అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఉంటుంది హోల్సేల్ చికెన్ సెంటర్. అపార్ట్మెంట్కి యువతల పక్కన వచ్చి టకారపాలెం అంటారు అది, కానీ టౌన్లోనే కలిసి ఉంటుంది. అక్కడ వచ్చేసి మటన్ హోల్సేల్లో రేట్ తక్కువ. అంటే టౌన్లోకి అక్కడికి కేజీకి 100 రూపాయలు తేడా, హోటల్ మోసం అయితే 150 రూపాయలు తేడా, మేకపోతు కోసం అయితే 100 రూపాయలు తేడా. సరే, మటన్ వీళ్ళు వద్దన్నారు కదా, చికెన్ తీసుకొద్దామని వెళ్ళాను. అక్కడికి వెళ్తే బాయిలర్ కోళ్ళు చిన్న చిన్నవిగా ఉండే, చిన్న చిన్న కోళ్ళు అంత టేస్ట్ ఉండవు, కేజీ 200. అక్కడ పెద్ద కోళ్ళు ఉన్నాయి పక్కన. ఇవేంటి తోలు తీయని కోళ్ళు, తోలు తీయకుండా ఉన్నాయి పెద్ద కోళ్ళు. ఇవేంటి అంటే ఇది పెద్ద బాయిలర్ కోళ్ళు, ఇవి కేజీ 240 రూపాయలు హోల్సేల్లో తెచ్చా. ఆ చిన్నవి వచ్చేసి కేజీ 200 అన్నారు. అందుకని నాకు పెద్ద బాయిలరే కావాలన్నా. నేను మా ఇంటికాడ ఆగు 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 చెప్తున్నాయి. పొద్దున్న వీళ్ళు ఏమన్నారంటే నేను 1.5 కేజీ తెస్తానన్నా. 1.5 కేజీ తెస్తా అంటే మా పిల్లలు ఎందుకు అంతా ఏం చేసుకొని అన్నారు. మా ఆవిడ సంగతి నాకు తెలుసు. ఎందుకంటే మటన్ తెచ్చినా చికెన్ తెచ్చినా దాంట్లో కొవ్వు వేస్ట్ అంతా తీసేసి కేజీన్నర తెస్తే కేజీ చేసిద్ది. ఇప్పుడు 1.25 కేజీ తెచ్చా చూడండి ఎంత వేస్ట్ తీసేసిందో. 1.25 కేజీ పెద్ద బాయిలర్ కూడా చికెన్. పెద్ద బాయిలర్ అంటే ఇది ఎక్కువ రోజులు పెరిగేటట్టు ఉంది, అందుకే పెద్ద బాయిలర్ అంటాడు. ఈ 1.5 కేజీలో చికెన్లో వేస్ట్ తీసేసిన వేస్ట్ చూడండి, ఏది నొక్కాలి, తీసేసిన వేస్ట్ వెయిట్ చూడండి, 300 గ్రాములు తీసేసింది చూడండి. అంటే 1.25 కేజీ తెస్తే కరెక్ట్గా 950 గ్రాములు కూర చేసింది. ఇదిగో 1.25 కేజీ తెస్తే దీని ఆఖరికి ఫైనల్గా ఇట్ట చేసింది. మటన్ ఉన్నట్టుంది కదా, ఇది పెద్ద బాయిలర్ కోడి. ఏమా ఆ మెడకాయ ముక్కలని పైన స్కిన్ వేసుకుంటారు అందరూ. ఏమో స్కిన్ వేయదు.
మామూలుగా అయితే నువ్వు స్కిన్ లెస్ తీసుకొచ్చావు కదా, ఇప్పుడు స్కిన్తో తీసుకొచ్చావు కాబట్టి స్కిన్ తీసేసా.
ఇది చూడండి, ఇది వేస్ట్ అంతా, ఇది ఆ ముక్క ఈ ముక్క అనేది వేస్ట్ అంతా తీసేసింది ఈ స్కిన్తో ఉందని.
ఒకటి మా ఇంత ఫస్ట్ నుంచి అట్లా వేస్ట్ చేసుకుని ఇప్పుడు ఆగు.
అంటే జనరల్గా ఒక్కొక్కరు పావు కేజీ తెచ్చుకుంటారు. ఏమో కానీ పావు కేజీ తెచ్చిస్తే ఇంకా అక్కడ కూర ఏమి ఉండదు. 1.25 కేజీ చేస్తే 300 గ్రాములు పోయిందంటే ఇంకా 950 గ్రాములు కూర చేసింది. ఎంత నష్టమో చూడండి, 300 రూపాయలు తెచ్చా అంటే ఇంచుమించుగా 60 రూపాయలు కూర నష్టం. ఏమో అతి శుభ్రత అతి జాగ్రత్త చేసి ఇదిగో కేజీ పావు తెస్తే 950 చేసింది. మా పిల్లలు అన్నారు ఎందుకు అంత అంత కూర అని. నాకు తెలిసిన సంగతి తెలుసు కాబట్టి నేను తెచ్చా. స్కిన్ లెస్ వీళ్ళకైతే స్కిన్ లెస్ తేవడం బెస్ట్. నేను స్కిన్తో తెచ్చా, స్కిన్ అంతా ఒలిచేశారు. ఆ మెడకాయ ముక్కలు, ఆ తోక ముక్కలు అవన్నీ తీసేసి పక్కన వేస్తే 300 గ్రాములు వేస్ట్ పోయింది. ఇక చూడండి, ఈ విధంగా తెచ్చుకుంటే మనం నష్టపోక ఏం చేస్తాం.
అవును, ఇంతకుముందు స్కిన్ లెస్ తీసుకొచ్చేవాడు కదా, ఇప్పుడు స్కిన్ అయితే ఎందుకు తెచ్చా?
అవి స్కిన్తో ఉండే చిన్న బాయిలర్ కోళ్ళు, అవి వెయిట్ పెద్దగా లేవు, కేజీ కన్నా ఎక్కువ తూకం లేవు, అందువల్ల టేస్ట్ ఉండవు. ఇవి 2 కేజీలు 2-2.5 కేజీ ఉంటాయి అనమాట వెయిట్. ఈ టేస్ట్ బాగుంటుంది తీసుకొచ్చా.
టేస్ట్ బాగుంటుంది కరెక్టే, ఎట్ట తీసుకొచ్చినా.
టేస్ట్ బాగుందని తీసుకొస్తే వేస్ట్ అయిపోయింది.
అవును,
చూశారు కదా, 1.25 కేజీ 950 గ్రాములు వచ్చింది. మనం టేస్ట్ బాగుందని కూర తెస్తే వేస్ట్ అయిపోయింది అనమాట.
నువ్వే అవును, నేను ఎప్పుడూ తెలుసు కదా, నా సంగతి తెలుసు కదా, నేను స్కిన్ వేయనని.
వేస్టేజ్ ఎక్కువ వచ్చింది. అందుకని మటన్ తీసుకొచ్చినా కేజీ తీసుకొస్తే కేజీలో ఇంచుమించుకు పావు కేజీ పోయింది.
అంత చెప్పగాకు నువ్వు.
వాళ్ళు వేసిన కొవ్వు గివ్వు ఆ వేస్ట్ అని అదే ఇదని మొత్తం తీసేసి నీట్గా చేస్తుంది. ఇట్లా నీట్గా శుభ్రంగా కండ ఉండాలన్నమాట. వీళ్ళకి కండ ఉండేకి ఏమైందంటే కూర తగ్గిపోయింది ఇంట్లో.
ఎముకలు కండ ఉండాలి, ఇబ్బంది ఏం లేదు.
అందుకని
కానీ ఆగు చెప్తా. ఇప్పుడు మొదటి నుంచి ఇట్లా వేస్ట్ వేస్ట్ చేయడం నాకు అలవాట్లేదండి. నేను ఎలా చేస్తాను అలా చేస్తా. అట్లా చెత్త చెత్త అంటే చెత్త చెత్తని కాదు కానీ
300 గ్రాములు కూర వేస్ట్ చేసావంటే ఇంకేమనాలి? కాటా ఉండబట్టి సరిపోయింది, కాటా లేకపోతే ఏంది పరిస్థితి?
అసలు స్కిన్ గొంతు ముక్కలు అవి. ఇంక నేనేం చేశాను నీకు?
అది
మామూలుగా ఎప్పుడు స్కిన్ లేకుండా తీసుకొచ్చినా అలా చేస్తా. స్కిన్ తీసుకొచ్చావు కాబట్టి స్కిన్ తీసేసి అంతే తేడా.
అంటే ఇంకా నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళకి స్కిన్లెస్ తెచ్చుకుంటే బెస్ట్. అప్పుడు దాంట్లో అయితే ఒక 50 గ్రాములు 100 గ్రాములు వేస్ట్ పోయింది. ఇది ఇప్పుడు తీరా చూస్తే మనం తేవడానికి అయితే కేజీ పోతుంది. నేను తేవడానికి అంచనా వేసి కేజీ పోతే తెచ్చా, కేజీన్నర తేవాల్సింది 950 గ్రాములు.
చాలులే కానీ సరిపోద్ది. ఇప్పుడు ఒకటి చెప్తా విను. గొంతు ముక్కలు మామూలుగా నేను స్కిన్లెస్ తీసుకొచ్చినప్పుడైనా గొంతు ముక్కలు వేయకూడదంట, గొంతు ముక్కలు తీసేస్తా. ఇప్పుడు ఏంటంటే స్కిన్ తీసేసరికి స్కిన్ గొంతు ముక్కలు కలిసేసరికి నీకు కూల అనిపిస్తుంది. అది సంగతి. ఎప్పుడైనా సరే స్కిన్లెస్ తీసుకున్నా కూర వేస్ట్ పోకుండా ఉంటుంది. అది
ఇది అదే నేను స్కిన్లెస్ కానీ తెచ్చినట్టయితే కేజీన్నర వచ్చేది నాకు. కేజీన్నర కర్రీ వచ్చేది. కేజీన్నరలో ఒక 200 గ్రాములు వేస్ట్ పైన కేజీ 300 వచ్చేది ఇదే రేటుకి. ఇప్పుడు మనం ఎట్లయితే ఒక 50 రూపాయలు నష్టపోయినట్టు నాకు అనిపిస్తుంది. ఇదండి వీడియో. మేము ఏది తెచ్చినా ఎలాగే చేసింది, కానీ ఫ్రై అంటారా చూపిస్తాను కూర చూడండి.
సరే, ఈ కూర ఎలా చేయాలో వీడియో తీసుకోవాలంటే ఇది ఇంత ఆపే.
అది సపరేట్గా తీస్తాలే, అంతకుముందు ఈ వీడియో చూడండి.
ఆహా,
ఉంటా. ఇట్లా వేస్ట్ చేస్తారు మా ఇంట్లో.